ఎంబీబీఎస్ఇన్ అబ్రాడ్ అపోలో మెడ్ స్కేల్స్ సిక్స్ ఇయర్స్ ఆఫ్ ఎంబీబీఎస్ ప్రోగ్రామ్ విల్ బి కంప్లీటెడ్ ఇన్ థర్టీ ఫైవ్ లాక్స్ ఓన్లీ అప్పుడు మురళీమోన్ ప్రసాద్ జయకృష్ణ సినిమా తీస్తున్నాడు ఒక్కసారి జయకృష్ణ కరువు అన్నాడు ఆఫీస్ అక్కడ ఏంటో అది అంటే నేను వచ్చి చూపించాలా అన్నట్టు జోగ్గరాను కాదన్నా నాకు తెలీదు వాళ్ళు ఎవరో ఏంటో సరే నీకు అయ్యా కానీ వాళ్ళు వస్తారు ఓకే పొద్దునే మేనేజర్ సార్ జయకృష్ణ ఆఫీస్ చండి మీరు ఒకసారి ఆఫీస్కి వస్తారా సరే పెడితే అక్కడ బాపుగారు వెళ్ళగానే చొక్కా చొక్కాయిపోయా దీంట్లో చొక్కాయిపో ఎవరు వీళ్ళు అంటే ఆయన ఎవరు కూడా తెలియదు నాకు తెలియదు అంటే పేపర్ నాలెడ్జ్ లేదు బయట ప్రపంచం తెలియదు కాబట్టి సినిమాలో కనిపించాలి అంతే హీరో అయిపోవాలి ఓహో అని కాదు సినిమాలో కనిపించాలి ఇంత వేషమైనా ఓకే కనిపించాలి అన్నదే మెయిన్ హీరో అవ్వాలనేది లేదు అది లేదు అబ్బాయి అంత ఇది మనకు ఉందని నాకు తెలియదు లే వద్దు అన్నదే ఏదో వచ్చావా నాలుగైదు వేషాలు తీసుకుని వెళ్ళిపోయాం అంతే సరే తీయమని సరే చొక్క అయిపోయాను నువ్వు ఏం చూసారు చొక్క అయిపోన్నాడు ఇప్పాను చూసే కావాల్సింది డైలాగ్స్ డైలాగ్ చెప్పాలి అసలు ఏ డైలాగ్ అన్నది అసలు అడగండి అడగడా కన్ఫామ్ అయ్యా నువ్వే భీముడు అని ఒక క్యాసెట్ ఇచ్చారు భీముడు అంటారు ఏమిటో అసలు అండ్ అని అడిగా ఏంటయ్యా ఇది అంటే పెద్ద వేషం ఇది కృష్ణరాజు గారు వెయ్యారు అనుకున్నారు దీనికి ఒక పాట కూడా ఉంది అని భయం పట్టుకుంది ఈ క్యాసెట్ ఏంటన్నా ఇది కన్నడంలో తీశారు ఇది చూసామంటే నీకు ఒక ఐడియా వస్తుంది సరేలేదన్నాను అది చూడలే పక్కన నాకు నాకేంటంటే ఒక అతను చేశాడు ఓకే బ్రహ్మాండే చేసి ఉండొచ్చు కానీ చూస్తే డెఫినెట్గా అతని టైపు కాపీ కొడతానా లేదా నేను చేసుకోవాలా కన్ఫ్యూజ్ అయిపోతాను ప్రతిసారి కంపారిజన్ అనేది చూసుకుంటారు అంతే కదా అని వద్దు అని మనసులో అనుకొని చూడలే వీళ్ళు అడిగారు చూసావా చూసావా నేను సరే బాగా చేసుకోవాలి కృష్ణరాజు గారు అందరు మరొక అందరు ఒకరోజు రెండు రోజులు రెండు రోజులు అలాగ అలాగా క్యారెక్టర్ ఎక్కడికి పోతే నాకు ఉన్నాయని చాలా పెద్ద వేషం మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలనుకున్నాం పోయి పోటీ అప్పుడేంటి మాకు అందరు కుర్రోళ్ళతోనే పోటీ వాడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు వీడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు మనం ఎందుకు తక్కువలో ఉన్నాం మనం కూడా ఎక్కువ చేయాలి ఇదే తప్ప యాక్టింగ్ ఇది కాదు ముందు పోటీ అంతే వాళ్ళ నుంచి మనం గొప్పవాడు అయిపోవాలి మన ఊరి పాండవులు మనవురి పాండవులో భీవుడి క్యారెక్టర్ పెద్ద పేరు వచ్చింది ఓవర్ నైట్ రిలీజ్ అయిన రెండో రోజే దగ్గర దగ్గర ఒక ముప్పై నర సినిమాలు స్టిల్ ఇప్పటిదాకా కూడా అదే తర్వాత నా క్యారెక్టర్ వేషాలు వేసాను అన్నింటిలో మంచి పేరు కానీ చెప్పుకోవడానికి మొత్తం నాకు మనోరి పాండవులు చాలా మంచి పేరు వచ్చింది అలాగా కృష్ణరాజు గారిది కృష్ణ గారితో అయిపోయింది అది కాంపిటీషన్ అందరూ కొత్త వాళ్ళు మిగతా వాళ్ళు కృష్ణరాజు గారు ఎలివేషన్ ఆల్రెడీ తెలుసు ఆయన ఏంటి అనేది పెద్ద ప్రొడ్యూసర్ కూడా గోపల్ కృష్ణ బ్యానర్ మరి ఉండేది అదేనా అది చెప్తాను పొద్దున రావడంతోనే ఆ డ్రెస్ చేసుకోవడం మేకప్ లేవు అవును ఎండలుంచుకోవడం అప్పుడు నేను తెల్లగా బాగుండేవాడు ఈ తెల్లగా ఉన్న వాళ్ళందరూ కూడా బాలు మహేంద్ర కెమెరామెన్ గంట ఉంటాం అట్రస్ ఇల్లు వాళ్ళ బాపు గారు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు యాక్ట్ చేస్తున్నాం ఒకరోజు నాకు షూటింగ్ లేదు నేను మామూలు ఫ్యాన్ షర్ట్ వేసుకొని జనాన్ని వస్తున్నా జనం అప్పుడే అలవాటు పడిపోయాను చూడడానికి అప్పుడే అలవాటు పడిపోయారు బాగా ఇక వాళ్ళందరూ నెడుతున్నా ఎవరు ఒకరోడు బాపుగారు అడిగారట మన భీవుడు మన భీవుడు అండి ఏంటి ఇంత బాగున్నాడు ఒక బలెవాళ్ళే అదే చాలా గొప్ప అది ఆడికి అది మంచి పేరు వస్తుంది అని కృష్ణనాథ్ గారు అప్పుడే చెప్పారండి ఆడొక్కడికి మంచి పేరు వస్తుందని అని అని తర్వాత నిజంగా అంత మంచి పేరు వచ్చింది బాగా చేశాం ఇలాగా ఆల్మోస్ట్ అందరూ హీరో బాలయ్య గారు అని అక్కడి నుంచి సక్సెస్ ఫార్ములా అంటారే ఆర్టిస్ట్గా ముద్రపడిపోయింది అన్ని సినిమాలు చేసేవాడిని కాకపోతే ఎక్కువ నలభై యాభై సినిమాలు నలభై యాభై రోజులు అడిగితే ఆడ తప్పించుకొని ఎంత పెద్ద హీరోయి సార్ ఇటు వచ్చేవాడు ఎక్కువ సినిమాలు చేయాలి నెంబర్ లత్తే నలభై యాభై రోజులు అడిగారంటే మోస్ట్ పవర్ఫుల్ రోలే అయ్యి ఉంటుంది మీకు నేను అది ఫస్ట్ కొత్తలో అలాగే దెబ్బతిన్నానమ్మ నలభై యాభై రోజులు అడిగి మహాండ నాలుగైదు రోజులు చేసేవాడు మిగతా రోజులన్నీ అలా ఉండేది అలా ఉండిపోయి చెప్పేవాడు కాదు ఇదేదో మనకి అచ్చురాదు అని ఇటు వచ్చేవాడు వాళ్ళ తర్వాత ఎవరన్నా కాదు ప్రసాద వెయ్యాలి అని ఎవరన్నా పట్టుబట్టి చేస్తే అప్పుడు చెప్పేవాడిని నా పరిస్థితి ఎన్ని రోజులు ఉన్నాయో చెప్పండి కట్ట కంట్రోల్ నేను చేస్తాను ఆ తర్వాత మెల్లిమెల్లిగా అందరు జనానికి కూడా అలవాటు పడిపోయారు ఉన్న రోజు చెప్పడం పై చేసుకోవడం ఒక రోజు ఉన్న చేసేవాడిని అర గంట ఉన్నా చేసేవాడిని అది కౌంటింగ్ రావాలి నాకు అలాగా అందరి హీరోలతో చాలా బాగా చేసేవాడు ఇలా ఇంకా షోహన్ బాబు గారితో అయితే ఎక్కువ నేను ఆయన పిలిచేవాడు ఆయనతో ఆల్మోస్ట్ ఎక్కువ నా పేరు చెప్పేవాడు ఆయన కృష్ణరాజు గారు కానీ కృష్ణ గారు కానీ శోభన్ బాబు ఇలా ముగ్గురు కూడా నా పేరు చెప్పేవాడు ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను వాళ్ళ మేనేజర్ చెప్పేవాడు నాకు ఇలా ప్రాబ్లం ఉంది ఏదన్నా ఉంటే అంటే ఏం పర్లేదు మేము చూసుకుంటాం ఒప్పుకోమని ఉంది వాడిని ఇలాగనేవాడు సొంత తమ్ముడులో చూసుకున్నారు ఏడు ముగ్గురు నిజంగా ప్రతి సినిమాలో చేసేవాడు శ్రవణ్ బాబు గారు చాలా బాగా ఆయన ఒకసారి నాకు ఇక్కడ మెడ్రాసులో ఫ్లాట్ ఉంది అందరూ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు అలా అమ్మేసి అక్కడ కొనుక్కుంటాను ఇక్కడ ఇది అమ్మితే అక్కడ నాకు రెండు ఫ్లాట్ వస్తాయి నాకు కొంచెం హెల్ప్ అవుద్ది కదా నేను నువ్వు ఫస్ట్ ఫస్ట్ కొనుక్కొన్న ఫ్లాట్ నువ్వు అది అమ్మితే నీ కొడుకు కోర్టు ఉంటుంది ఇక్కడ నువ్వు నీ మెంటాలిటీ నువ్వు అక్కడికి వెళ్ళి సినిమాను ఇంకో ఏదో చేసి తగలేస్తావు నువ్వు అక్కడికి వెళ్ళి సంపాదించు ఒకటి కాదు పది కొనుక్కో ఇది మటుకు అమ్మద్ది అన్నాడు సరే ఏం చేయాలి ఓకే అని ఇవాళ అది ఉన్నబట్టే మళ్ళీ నేను మెట్టాల్సి వచ్చాను అది లేదనుకో వచ్చేవాడు కాదు అక్కడే విడిపోయేవాడు ఇప్పుడు ఇల్లుంది కాబట్టి ఓకే ఇక్కడ లేదు మనకి అంటే అక్కడ ఫ్యాషన్ తగ్గిపోయింది మనకి ఎందుకు ఇక్కడ అనవసరం అని ఇటు వచ్చేసాను ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ సీరియల్స్ వచ్చినాయి సీరియల్స్ నుంచి రావడానికి అన్ని ఏవియం పెద్ద పెద్ద బ్యానర్లు మొత్తం కూడా నేనే రోజు రెండు మూడు షూటింగ్ చేసేవాడు సినిమా షూటింగ్ ఎలా చేశాను ఇక్కడ సీరియల్స్ కూడా అలా చేశాను